వరముల చేత వర్ధిల్లుదురుగాక, ప్రకాశించుదురుగాక, మనోనేత్రములు వెలిగింపబడి దీవించబడుదురుగాక. సహాయం చేయండి, కృప చూపండి, సహాయం చేయండి, కనికరము చూపండి నాయన. నీ కృపలో వీరిని భద్రపరిచి నడిపించమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. కంటిన్యూగా ప్రార్థన చేయండి, కంటిన్యూగా ప్రార్థన చేయండి. స్తోత్రం, స్తోత్రం నాయన. స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. పరిశుద్ధుడా నీకు వందనాలు, సర్వశక్తిమంతుడా నీకు వందనాలు. ఓ కనికరము గల మా దేవా నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన ఈ సేవకుని మీరు బలపరచండి, మీ ఆత్మతో నింపండి, నీ కృపావరములు ఈ కుమారుల్లో ప్రజ్వలించును గాక, బుద్ధివాక్యము జ్ఞానవాక్యము చేత ప్రకాశించబడును గాక. ఎఫెసీ పత్రిక ఒకటి పదిహేడులో రాయబడినట్లుగా ఇదిగో ఇతని మనోనేత్రములు లేఖనంలో ఉంది ఇంకా క్లియర్గా మీరు తెరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో గ్రహింపలేనివి ఆశ్చర్యకరమైన సంగతులు ఇదిగో గ్రంథమంతటిలో ఉన్నటువంటివి చూడగలిగిన కృప మీరు దయచేయండి. మీ అభిషేకముతో మీ బలముతో నాయన నడిపించండి, నీ కృపతో నడిపించండి, మీ శక్తితో నడిపించండి ప్రభా. ఇదిగో ప్రభా, యెహోషువకు మీరు వాగ్దానం ఇచ్చినట్లుగా ఆ వాగ్దానము చేత నడిపించండి. నీ దినములు అన్నిట ఎవడు నీ ఎదుట నిలవజాలడు అన్నట్లుగా వాక్యముతో మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాము. సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ కృప తోడుగా ఉంచి నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. కంటిన్యూగా ప్రార్థన చేయండి, కంటిన్యూగా ప్రార్థన చేయండి. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడానికి వందనాలు, పరిశుద్ధుడానికి వందనాలు, సర్వశక్తిమంతుడా వందనాలు. ఇదిగో ప్రభా, ఈ కుమారుణ్ణి మీరు జ్ఞాపకమును చేసుకునండి, ఈ కుమారుణ్ణి మీరు జ్ఞాపకమును చేసుకునండి. నీ సేవకు సమర్పించుకొని వచ్చిన కుమారుణ్ణి మీరు జ్ఞాపకమును చేసుకునండి. ఈ కుమారుణ్ణి మీరు మీ ఆత్మతో నింపండి ప్రభా. నీ సేవకుడుగా నాయనగో నేను ప్రార్థన చేస్తున్నాను తండ్రి, నీ ఆత్మతో నింపండి, కృపావరములతో నింపండి, వాక్యముతో నింపండి, ప్రార్థన అభిషేకముతో నింపండి, విజ్ఞాపనాత్మతో నింపండి, బలమైన అభిషేకం ఇచ్చి నడిపించండి. మీ శక్తితో నింపండి, మీ కృపతో నింపండి, మీ కృపతో నింపమని వేడుకుంటున్నాము. స్తోత్రములు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నాయన ఈ కుమారుని అభిషేకించి నమ్మకమైన సేవకుడిగా వాడుకునండి. దేశంలో నమ్మకస్తుల కొరకు మీరు ఎదురు చూస్తున్నారు కదా, ఆ నమ్మకస్తునిగా చేయండి ప్రభా. నమ్మకమైన వాడు జీవ కిరీటం పొందుకుంటానన్నాడు. బలా నమ్మకమైన దాసుని మీ చేత అనిపించుకునే సేవ ఈ కుమారుడు చేయటానికి సహాయం చేయండి. మీ అభిషేకముతో నింపండి. ఈ దినము మీరు ఏర్పాటు చేసిన దినము, మీరు ఏర్పాటు చేసిన దినము నాయన ఈ కుమారుని ఈ దినము మొదలుకొని బలముగా మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. శక్తితో మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. సర్వశక్తిమంతుడా, పరిశుద్ధ దేవానికి వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో ప్రభా నాయన, ఇదిగో ఈ కుమారుడు కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో నీ ప్రియ బిడ్డ నీ సేవకుని కొరకు ప్రార్థిస్తున్నాను. నార్త్ ఇండియాలో నాయన శక్తివంతమైన సేవ చేయునుగాక. ఇగో ఇతని ద్వారా సేవకులు నిర్మాణమగునుగాక, మందిరములు నిర్మాణమగునుగాక, ఇతడు దర్శనమును ప్రార్థన ద్వారా జయించునుగాక.
సహాయం చేయండి. అభిషేకము తీసుకురండి. ఇగో విజ్ఞాపనాత్మ చేత నింపండి ప్రభా, విజ్ఞాపనాత్మ చేత నింపండి, పరిశుద్ధాత్మ చేత నింపండి, కృపావరములతో నింపండి. ఇదిగో ఇక నుండి భాషలు మాట్లాడటం ఇంకొంచెం అధికముగా ప్రార్థించే కృప దయచేయండి, అధికముగా ప్రార్థించే కృప దయచేయండి. మీకు వస్తున్న నాలుగైదు మాటలతో కాదు, ఇంకా ఎక్కువ సమయము భాషల్లో మాట్లాడడానికి, ఒంటరిగా మాట్లాడడానికి దేవుడు ప్రేరేపిస్తున్నాడు. మాట్లాడటానికి కృప చూపండి, కృప చూపండి నాయన, సహాయం చేయండి. ఈ కుమారుడి మీద మీ అభిషేకం ఉంచండి. ఈ అభిషేకము కాపాడుకునే బలము, శక్తి దయచేయండి నాయన. మీరు సహాయం చేయండి ప్రభా. ఇదిగో ప్రభా, నార్త్ ఇండియాను కదిలించే శక్తి సామర్థ్యము ఈ కుమారుడి మీదకి తీసుకురండి. ఇదిగో మీ అధికారముతో నింపండి, మీ బలముతో నింపండి, మీ ఆత్మ చేత నింపండి ప్రభా. మీ కృప చేత వీరిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. మోకాళ్ళ నుండి ప్రార్థన చేద్దాము, మోకాళ్ళ నుండి ప్రార్థన చేద్దాము. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం.